నమస్తే, welcome to A V news. రాజ్యాంగ పరిరక్షణలో భాగంగా జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో జాతీయ కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు రాహుల్ గాంధీ, జాతీయ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే మరియు రాష్ట్ర అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ ఆదేశాల మేరకు వర్ధన్నపేట నియోజకవర్గ కేంద్రంలో నిర్వహించిన పాదయాత్రలో బుధవారం వర్ధన్నపేట M L A K R Nagaraju, incharge state ware housing corporation chairman Rayala Nageswararao, జిల్లా పార్టీ అధ్యక్షురాలు ఎర్రబెల్లి స్వర్ణ, టెస్కాబ్ చైర్మన్ మార్నేని రవీందర్రావు పాల్గొన్నారు. సందర్భంగా మాట్లాడుతూ గత పదేళ్లకు పైగా దేశాన్ని పాలిస్తున్న బీజేపీ రాజ్యాంగాన్ని అవమానపరుస్తూ రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ అప్రజాస్వామ్య పాలన సాగిస్తుంది. ప్రజల సమాన హక్కులు, సమన్యాయం కల్పించాల్సిన పాలకులు రాజ్యాంగం ఇచ్చిన స్వేచ్ఛను కాలరాస్తున్న తీరు తీవ్ర ఆక్షేపణీయంగా ఉంది. ఇలాంటి తరుణంలో రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని అన్నారు. అందుకే రాజ్యాంగాన్ని రచించి ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా అందరికీ సమాన హక్కులు కల్పించిన రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ ఆలోచనలను కాపాడుకుంటూ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ నినాదంతో ఉద్యమిద్దామని తెలియజేశారు. కార్యక్రమంలో నియోజకవర్గ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, యువత పాల్గొన్నారు.
అలాగే రాజ్యాంగం, బాపూజీ, అంబేద్కర్ ఇవన్నీ కూడా ఇక్కడ మహేశ్వర్ సురేష్ నాయకుడికి, అలాగే సుధీర్ కుమార్ గారికి, ఇంకా నాయకులు సురేష్ ఎవరు మండల్ ప్రెసిడెంట్, తర్వాత అఫ్సర్ గారు ఉన్నారా? అఫ్సర్ గారు అఫ్సర్ గారికి అందరికీ ఈ యొక్క ప్రతిమలు అన్ని అందించడం జరుగుతుంది. వారు ఐదు రోజులు ఇక్కడ మొత్తం ప్రతి కాలనీలో తిరిగి పన్నెండు వార్డులు తిరిగి చెప్పవలసిన బాధ్యత మీ పైన ఉంది. కాబట్టి మనం చేసే సంక్షేమ కార్యక్రమాలు, అలాగే రాజ్యాంగాన్ని ప్రియాంబుల్, ప్రియాంబుల్ అంటే తెలుసా అందరికీ? ఇదే ప్రియాంబుల్, దీన్నే మారుస్తామంటున్న బీజేపీ నాయకులారా ఖబర్దార్, ప్రియాంబుల్ మారుస్తామని మీరు ఏదైతే కలలు కంటున్నారో ఆ కలలను చెల్లా చెదురయ్యే విధంగా ప్రతి ఒక్క పౌరుడు భారత రాజ్యాంగాన్ని కాపాడవలసిన బాధ్యత మన పైన ఉంది. కాబట్టి వీటిపైన వివరించుకుంటూ మీరు అందరూ కూడా ఐదు రోజులు ఈ పన్నెండు వార్డ్స్లలో మీరు తిరగవలసిన బాధ్యత మీ పైన ఉంటుంది. తర్వాత మండల అధ్యక్షులు సత్యమన్న గారికి, తర్వాత బ్లాక్ అధ్యక్షుడికి, మిగతా ఈ పాదయాత్రను ముందుకు తీసుకెళ్లాల్సిందిగా మైస సురేష్ను వారిని వచ్చి ఇవన్నీ జెండాను తర్వాత ఇవన్నీ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. సుధీర్ గారు, బచ్చోं को లేకే జానే కా ఆప్కా జిమ్మదారీ హై. ఇప్పుడు మనం ఆసుపత్రి వరకు నడుచుకుంటా వచ్చి మళ్ళీ ఇక్కడ
పెద్దలు గౌరవనీయులు శాసనసభ్యులు నాగరాజు గారు, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శరణయ్య గారు, అదేవిధంగా రవీంద్రరావు గారు, అనిల్ గారు, ఈ కార్యక్రమానికి వచ్చిన మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్లు, యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్లు, ప్రజా సంఘాల అధ్యక్షులు, కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
అన్నా అన్నా చెప్పన్నా. ఉమ్,
మనందరికీ తెలుసు, మరి భారతదేశ వ్యాప్తంగా ఈరోజు జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని భారతదేశ వ్యాప్తంగా ఈరోజు ప్రారంభిస్తా ఉన్నాం.
ఆ, తీసుకుపోతావా?
ఈ దీంట్లో భాగంగా ఈరోజు వర్ధన్నపేటలో కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని మరి ప్రారంభించుకుంటా ఉన్నాం.
ఉంటాడా వాడు నీతోటి?
మరి దీని యొక్క ముఖ్య ఉద్దేశం అంతా కూడా మన నాయకులందరికీ చెప్పడం జరిగింది.
ఉంటే తీసుకోపో,
మరి ఇప్పుడు గ్రామ గ్రామాన ఇంటింటికి తిరిగి కూడా ఈ ఈ విషయాన్ని చెప్పాల్సిన అవసరం మనందరి పైన ఉందని తెలియజేస్తా ఉన్నాం.
ఉంటే నెల రోజులు తీసుకోపో అన్న.
మరి ఎక్కడైతే రాజ్యాంగం రాసిన అంబేద్కర్ గారు కూడా ఈరోజు అవమానం జరిగే పరిస్థితి ఉంది.
మీటింగ్లో ఉన్నానా, పోతానా ఇప్పుడే? సరే మరి.
రాజ్యాంగ విలువలని రాజ్యాంగ పరిరక్షణ చేయాల్సిన మరి బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ పైన ఉంది. అదేవిధంగా చేపట్టి మరి ఆనాడు మరి స్వాతంత్రం కోసం వారు చేసిన పోరాటాలు, వారు చేసిన అహింసా మార్గంలో తీసుకొచ్చిన స్వాతంత్రాన్ని కూడా కాలరాసే ప్రజా ప్రజాస్వామ్యాన్ని కూడా కాలరాసే పరిస్థితి నాడు కనిపిస్తూ ఉంది. పది సంవత్సరాలుగా పరిపాలిస్తున్న బీజేపీ కులాలు మతాలుగా మరి రెచ్చగొట్టి ఈరోజు మరి ఈనాడు జా జాతికే అవమానం జరిగే విధంగా జాతిపిత అయిన మహాత్మా గాంధీ గారిని కానీ, అదేవిధంగా రాజ్యాంగం రాసిన అంబేద్కర్ గారిని కానీ వారు అవమానించే పరిస్థితిలో కనిపిస్తూ ఉంది. ఈ బాధ్యత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలది, కాంగ్రెస్ పార్టీ అని చెప్పి తెలియజేస్తూ మనందరం కూడా ఏం జరుగుతూ ఉంది ఈ భారతదేశంలో, ఏం చేస్తూ ఉంది మరి మనం కూడా తప్పకుండా అందరికీ కూడా తెలియజేసి ఈ రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని, ప్రజాస్వామ్య విలువల్ని కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.